Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని మీ అందరి కోసం ఈ కొత్త సంవత్సరంలో మహోన్నతమైన విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. చాలా మంది కొత్త సంవత్సరంలో ఎలా విశ్వశక్తితో కనెక్ట్ అవ్వాలి, ఆ విశ్వాన్ని ఏమని అడగాలి, ఈ జీవితాన్ని మార్చుకోవటానికి, పూర్తిగా మారిపోవటానికి, చాలా ప్రశాంతంగా చక్కటి ఆరాతో అద్భుతంగా కనెక్ట్ అవటానికి ఏం చేయాలని చాలా మంది అడిగారు. అంటే ఈరోజు కాకుండా ఎప్పటి నుంచో అడిగినటువంటి చాలా ప్రశ్నలు ఉన్నాయి. అనేక మంది పద్మావతి గారు, శాంతి గారు, మల్లికార్జునరావు గారు, నళిని గారు, పుష్పలత, సాంబశివరావు, సత్యనారాయణ, వంశీ, ప్రవీణ్, అక్షిత, ప్రియా, ఫణికుమార్, వసంత్ అండ్ చాలా పేర్లు ఉన్నాయి. అయితే వీళ్ళు అడిగినటువంటి ఆ సంపదని ఆకర్షించడానికి అడ్డుగా ఉన్నటువంటి నెగిటివ్స్ ని ఎట్లా క్లీన్ చేసుకోవాలి, అనేక మంది జీవితాల్లో డబ్బు లేకపోవటానికి కారణం ఏంటంటే మీరందరూ అడిగినట్లుగా మీ మనసులో అధిక భాగం అతి కష్టం మీద ఇల్లు గడుస్తుంది, నా జీవితం చాలా కష్టంగా ఉందని ఆలోచనలను ప్రతిరోజు మీరు పంపిస్తున్నారు విశ్వంలోకి. అయితే మీరు అలా పంపించి మీరేం కోరుకుంటున్నారు? అతి కష్టంగా ఉన్న పరిస్థితుల్నే మీరు ఆ విశ్వం నుంచి ఆకర్షిస్తున్నారు. ఫస్ట్ పాయింట్ సుప్రియ గారు మీరు అడిగారు, ప్రణీతి గారు, స్వాతి గారు మీరు అడిగిన ప్రశ్న ఇవే. ఏంటి? చాలా కష్టంగా ఉంది, ఇబ్బందికరంగా ఉంది లైఫ్ గడవటం అంటున్నారు. మీరు అన్నట్టుగానే దాన్ని ఆకర్షిస్తారు, గుర్తుపెట్టుకోండి. యద్భావం తద్భవతి అంటే మనం ప్రమేయం లేకుండా, మన అనుమతి లేకుండా మనం పంపించనివి వస్తాయి. మనం ఏం పంపిస్తున్నాం? వ్యతిరేకతను పంపిస్తున్నాం, గుర్తుపెట్టుకోండి. మీరు మీ మనసులో ఈర్ష్య అసూయలకు తావివ్వకుండా మీరందరూ అడిగినటువంటి విషయాలు గుర్తుపెట్టుకోండి. ఆ మనసులో కల్మషం లేని హృదయంతో ఆ సంపదల రాజమార్గాన్ని ఆ పెద్ద ఎత్తున మనసులో చూసినప్పుడు మాత్రమే మీకు వస్తాయి. ప్రవీణ్ గారు, మీరు చాలా కష్టంగా ఉందని అంటున్నారు. ఎవరో అవినీతికి పాల్పడ్డారని, ఎవరో అక్రమ సంపదలు సంపాదించారని మీ మనసులో భావన ఉంది. మరి డబ్బు అనేది ఈజీగా రాదు, మోసం చేస్తేనే వస్తుంది అనే ఆలోచన నింపుకుని ఉండి ఉంటే మీరు అదే అంటున్నారు, అక్కర్లేని ఆలోచనలు వస్తున్నాయి, వ్యతిరేకత వస్తుంది నాకు అంటున్నారు. ఆ వ్యతిరేకత ఏం చేస్తుంది? వ్యతిరేకతని తీసుకొస్తుంది పెద్ద మొత్తంలో.
మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు కళ్ళు మూసుకుని హృదయం మీద చేతులు ఇట్లా ఉంచి ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు ఈ పద్ధతిని పాటించండి. అంటే చాలా చక్కగా మీరు హృదయం మీద చేతులు ఉంచి మీరు సంపద సంపద అనే పదాన్ని ఎక్కువ సార్లు పలకాలి. సంపద అంటే ఏంటి? ఆస్తులు, బిల్డింగ్స్, గోల్డ్, కార్లు, పొలాలు, ఇవన్నీ కూడా బంగారం, డైమండ్స్, ఇవన్నీ సంపద కింద వస్తాయి. డబ్బు అంటే కేవలం డబ్బే. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ సంపద అనే పదాన్ని ఉచ్చరిస్తూ సంపద, డబ్బు, సంపద అనే మాటలను ఉచ్చరించేటప్పుడు, చెప్పేటప్పుడు ఆ సంపద మైండ్ లో కదలాలి. డబ్బు అన్నప్పుడు డబ్బు ఇమేజెస్, మనం ఇండియాలో ఉన్నాం కాబట్టి 500 నోట్ల కట్టలు చూడాలి. అలా కళ్ళు మూసుకుంటూ మీరు చాలా ప్రేమతో నిదానంగా, ఇది తప్ప ఏం గొడవలు జరుగుతున్నాయో, ఎవరు ఎలా చేశారో అదంతా రాకూడదు. ఆ రోజు మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేసిన విషయాలు కూడా నైట్ చాలా మంది ఫోన్లో డిస్కస్ చేస్తూ ఉంటారు, వేరే వాళ్ళకి చెప్తూ ఉంటారు. అది బాధపడుతూ నా జీవితం ఇట్లా అయిపోయింది ఏంటని ఆ టెన్షన్ పడుతూ దిగాలు పడుతూ పడుకుంటారు. అప్పుడేమొస్తుంది? ఈ ఆత్మ, మనలోని ఆత్మ ఆ సంపద లేని స్థితిని, దిగాల్ని, హీన స్థితిని పంపిస్తుంది విశ్వంలోకి. మనం తెలియకుండా దాన్నే మనం ఆకర్షిస్తాం. మీరు చేయవలసింది ఇది. సత్యనారాయణ గారు, మీరు మానసికంగా కుంగిపోయానని చెప్తున్నారు. అయితే మీరు నేను చెప్పినట్టుగా ఈ సంపద డబ్బు, సంపద డబ్బు అని మళ్ళీ మళ్ళీ చెప్పండి. దాన్ని ఇమేజెస్ చూడండి మైండ్ లో. గతంలో మీరు తెలిసి తెలియక చేసిన తప్పులకు హృదయపూర్వకంగా క్షమాపణ చెప్పండి. మళ్ళీ విమర్శల జోలికి వెళ్ళకూడదు. మన లైఫ్ మారాలంటే మనం పూర్తిగా ఈ కొత్త సంవత్సరంలో మారిపోకుండా మళ్ళా లేని స్థితిని, విమర్శల స్థితిని, ఎవరినో విమర్శించడం, ఉన్న వాళ్ళని హేళన చేయటం, లేకపోతే అక్రమంగా సంపాదించారనటం, ఇలాంటివన్నీ ఆపేసి అప్రిషియేట్ చేయాలి. మీరు ఆ పని చేయండి. ఇంకా అతి సులభమైన మార్గం ద్వారా నేను ధనవంతుడిని అవుతున్నాను అని చెప్పండి. అతి సులభమైన మార్గం ద్వారా నేను చాలా సులభంగా ధనవంతుడిని అవుతున్నాను, విశ్వానికి కృతజ్ఞతలు. ఇది ఫస్ట్ పాయింట్. సంపద, డబ్బు అనేది నిద్రపోయేటప్పుడు మనసులో ఊహించుకోవటం, మిగతా అన్ని డే పగలంతా కూడా డబ్బు సంపద, డబ్బు సంపద అని అదే మాట్లాడాలి. తర్వాత చాలా మంది అతి కష్టం మీద చెమట వచ్చితే గాని, ఎంతో కష్టపడితే గాని డబ్బు రావట్లేదు అన్న ఆలోచన నింపుతారు. అది మానేయాలి. ఇంకా డబ్బు అనేది మీ దృష్టిలో, మీ అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు అడిగిన క్వశ్చన్లు చాలా మట్టుకి ఒకటే రకంగా మ్యాచింగ్ గా ఉన్నాయి కాబట్టి ఈ డబ్బు గురించి, సంపద గురించి కొత్త సంవత్సరంలో ఎలా ఆకర్షించాలో మీరు అడిగిన ప్రవీణ్ గారు, సత్యవతి గారు, ప్రియా గారు, మీరందరూ కూడా ఒకే టైప్ క్వశ్చన్ అడిగారు. ఈ చాలా కష్టంగా ఉందండి గడవటమే, ఏది ట్రై చేసినా రావట్లేదు, ఏది ప్రయత్నిస్తున్నా సరే ఫెయిల్ అవుతుంది, చాలా టెన్షన్స్ గా ఉంటుంది అని అంటున్నారు.
మీరు, నేను ఇందాక చెప్పాను, నెమ్మదిగా చాలా ఇష్టంగా సంపద డబ్బు సంపద డబ్బు అని ఉచ్చరిస్తూ ఉండాలి. ఆ మనసులో అవి చూడాలి. తర్వాత అతి సులభమైన మార్గం ద్వారా నేను డబ్బు చాలా సులభంగా విశ్వశక్తి అనుగ్రహంతో పొందుతున్నాను, నేను డబ్బు సంపద కలిగి ఉన్నాను అంటూ ఆ సంపద డబ్బుకు సంబంధించినటువంటి చిత్రాలే మైండ్ లో చూస్తూ ఉండాలి. ప్రవీణ్ గారు, డబ్బు చాలా కష్టంగా వస్తున్నట్టే వస్తుంది, మళ్ళా తిరిగి వెళ్ళిపోతుంది, దానికి రెట్టింపు అప్పు చేయాల్సి వస్తుందని మీరు అంటున్నారు. డబ్బుకు సంబంధించిన ఆలోచనలు మీ మనసులో నింపాలి మీరు. ఆ తర్వాత చాలా కష్టపడితే వస్తుందని మీరు అంటున్నారు. ఆ కష్టం అనే మాటని తీసేయాలి మైండ్ లోంచి. చాలా సులభమైన మార్గం ద్వారా చాలా సులభంగా నేను డబ్బుని స్వీకరిస్తున్నాను. మీ దగ్గర డబ్బు ఉంటే చేత్తో పట్టుకుని దానికి క్షమాపణలు చెప్పండి. డబ్బు పట్ల గతంలో చేసిన తప్పులు ఏమైనా ఉంటే మనస్ఫూర్తిగా ఒప్పుకోండి. మీరు హృదయపూర్వకంగా ఆ క్షమాపణలు చెప్పి ఆ డబ్బుని ముద్దు పెట్టుకుని ఈ రోజు నుంచి డబ్బుని నేను ప్రేమిస్తున్నానంటూ చాలా ప్రేమతో చెప్పాలి. ఆ గ్రాటిట్యూడ్ ని కలిగి ఉండాలి. హోపోనోపోనో ప్రేయర్ చెప్పండి 108 సార్లు డబ్బు పట్టుకుని, ఆ బ్లాక్స్ క్లీన్ అవుతాయి. అయితే మీరు ఇంకా చేయవలసింది ఏంటంటే, నిద్రపోవటానికి ముందు చెప్పాను కదా, గతంలో జరిగిన అవమానాలు కానీ డబ్బు పట్ల పడ్డ కష్టాలను కానీ నిద్రపోయేటప్పుడు అస్సలు తలుసుకోకూడదు. This is the most important. ఇంకా మీ సబ్ కాన్షియస్ మనసుకి మీరు ధనవంతుడు అనే సత్యాన్ని చూపించాలి. ప్రియా గారు నిద్రపోయేటప్పుడు పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి అంటున్నారు. తర్వాత చాలా ఇబ్బంది పడుతున్నాను, నిద్ర పట్టట్లేదు, టెన్షన్స్ ఎక్కువైపోతున్నాయి అంటున్నారు. మీరు మీ సబ్ కాన్షియస్ మనసుకి ఎప్పుడు కూడా మీలోని ఆత్మకి మీరు ఆ వ్యధ ఏదైతే బాధ ఉందో దాన్ని తీసేయమని చెప్పాలి. వీలైతే మీరు పర్సనల్ క్లాసెస్ కి మీరు అటెండ్ అవుతున్నారు అంటున్నారు కాబట్టి తప్పకుండా రండి. మీకు ఆ టెన్షన్ ఎందుకు వస్తుంది, ఆ బాధ ఎందుకు వస్తుంది, నిద్ర ఎందుకు పట్టట్లేదు, ఏమని ఆలోచిస్తున్నారు అదంతా మీరు రాయలేదు. రాత్రుల పూట చాలా ఇబ్బంది పడుతున్నాను, కళ్ళంట నీళ్లు వస్తున్నాయి, ఆ బాధే వస్తుంది అన్నారు. కానీ దానికి సంబంధించినటువంటి బాధ ఎందుకు వస్తుంది, దేని నిమిత్తం వస్తుంది, గతంలో మీరేమన్నా ఎవరి చేతిలో ఇబ్బంది పడ్డారా అంటే ఫైనాన్షియల్ గా కానీ లేకపోతే మిమ్మల్ని ఎవరిని అవమానించారా, ఇదంతా తెలియదు కదా, మీరు చెప్తే కానీ తెలియదు. మీరు అటెండ్ అవుతున్నప్పుడు మీతో ఫేస్ టు ఫేస్ లేదా వీడియో కాల్ ద్వారా మీతో మాట్లాడినప్పుడు మీకు ఇంకా డెప్త్ గా చెప్పడం జరుగుతుంది. అయితే ఫస్ట్ మీ ఆత్మతో చెప్పండి, నాలోని దైవశక్తి నాకు ఏదైతే ఈ బాధ వస్తుందో దాన్ని పూర్తిగా తొలగించమని ప్రేమగా ఒక ఫ్రెండ్ లాగా అడగండి. కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండి ఆ బాధ వ్యధ మీరు పద్దాగా మైండ్ లో రన్ అవ్వకూడదు. మళ్ళీ వందల రెట్లు ఒక కొండలాగా దాన్నే మీరు పొందుతారు, అర్థం చేసుకోండి. సో మీరు అడిగిన అన్నిటికీ కూడా ఒక వీడియోలో ఇంతమందికి సమాధానం ఇవ్వటం కుదరదు. ఆ సమయభావం దృష్ట్యా మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మ్యాచ్ అయ్యేలాగా అడిగారు, కొంతమంది వేరే రకంగా అడిగారు. నిద్రలేనితనంతో కొందరు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, జాబ్ లేకపోవటం. మీరు జాబు నేను పొందలేకపోతున్నాను అన్న ఆలోచనలు వ్యక్తం చేస్తున్నాను, రావట్లేదు నాకని అంటున్నారు. రావట్లేదు అంటే రాని పరిస్థితిని ఎదుర్కొంటారు. మీరు ఎవరైతే అడిగారో, సాఫ్ట్వేర్ కొంతమంది అడిగారు, ఒక కంపెనీకి సీఈఓగా అవ్వాలనుకుంటున్నాను అన్నారు. మరొకరు నేనే సొంత కంపెనీ పెట్టాలి, జిఎం రావు నేను చెప్పిన స్టోరీ చదివాక నాకు ఇన్స్పిరేషన్ కలిగిందని మూర్తి గారు అంటున్నారు. ఇది ఎలా సాధ్యం, దాన్ని ఎలా నేను ఇంప్లిమెంట్ చేసుకోవాలి, దానికి ఎలాంటి క్లాస్ అయితే నాకు సూటబుల్ అవుతుందని అడుగుతున్నారు. అది బిజినెస్ క్లాస్ అండి. మీరు బిజినెస్ పెట్టాలంటున్నారు కాబట్టి మీరు బిజినెస్ క్లాస్ నేర్చుకున్నప్పుడు ఆ బిజినెస్ ఎలా పెట్టాలో, ఆయన ఎలా చేశారో, గురువు ద్వారా ఎలా విజువలైజేషన్ చేశారు, క్రియేషన్ బుక్ లో ఎట్లా రాసుకున్నారు, అంత పెద్ద కంపెనీని పెట్టే ఆలోచనలు అంత పెద్ద స్థాయిలో అడ్డుకుంటున్న బ్లాక్స్ ఎలా క్లీన్ అవ్వాలి, ఆ వే ఎలా ఏర్పడాలి, అదంతా మీకు నేర్పించడం జరుగుద్ది. తప్పకుండా మీరు అటెండ్ అవ్వండి, రండి. ముందే ఈ నెంబర్ లో స్క్రోల్ అవుతున్న నెంబర్ లో బుక్ చేసుకోండి. మీరు ప్రతిరోజు కూడా ఒక వ్యాపారవేత్తలాగా ఆలోచనలు చేయాలి. అది ఎలా చేయాలని మీరు మొత్తం నోట్ చేసుకునేలాగా చెప్పడం జరుగుతుంది. అయితే ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో ఆ ఆరోగ్యకరమైన స్థితిని మీరు చూడాలి. గతంలో ఆరోగ్యకరంగా ఉండి ఉంటారు, ఇప్పుడు మీరు అనారోగ్యంగా ఉన్న స్థితిని ప్రతిరోజు చూస్తూ బాధపడుతున్నారు. లేదు, ఆ బాధను తీసేసి అంతకితం మీరు ఎంత సంతోషంగా ఎంత ఆరోగ్యకరంగా ఉన్నారో ఆ ఇమేజెస్ ని, ఆ స్థితిని ఊహించాలి. ఆ తర్వాత మీరు హోపోనోపోనో ప్రేయర్ చెప్పాలి. డబ్బు లేదనే ఆలోచనలు డబ్బుని లేకుండా చేస్తాయి. సంపన్నుడు అనే ఆలోచనలు సంపదని తీసుకొస్తాయి. ఎలా అంటే మనం మన మనసులో ఎలాంటి విత్తనాలు నాటుతామో, ఆలోచనలు నాటుతామో అవే విషయంలోకి వెళతాయి. మన లైఫ్ కి మనమే కారణం. పతనం అవుతున్నామా, పై స్థాయికి ఎదుగుతున్నామా, మీ ఆలోచనలు డిప్రెషన్లే కారణం తప్ప మరెవరు కారణం కాదు. వేరెవరిని మనం బ్లేమ్ చేయకూడదు. మీరు గతాన్ని తవ్వికుండా అది సమాధి చేయాలి. కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టారు. ఈ రోజు జనవరి 2 అంటే మీరు కొత్త అడుగులు, మీ పట్ల మీరు పునాదులు గట్టిగా వేయటం, ఆ సంపద పట్ల అద్భుతమైనటువంటి ఆలోచనలు రిలీజ్ చేస్తూ చాలా ప్రేమగా మీరు సైలెంట్ అయిపోవాలి. లోపల హృదయాన్ని ఉత్తేజపరచాలి. ధనవంతురాలు ధనవంతుడు ఎలా ఉంటాడో వాటినే చూడాలి. ఆ ఆలోచనలను మీ మనసులో నింపుకుంటే మీ జీవితాన్ని మీరే సృష్టించుకోవాలి ఒక సంపన్నుడిగా. ఒక సినిమా కథ ఒక రైటర్ ఎలా రాస్తాడు, మీ లైఫ్ పట్ల కొత్త జీవితాన్ని ఈ రోజు నుంచే రాయటం మొదలు పెట్టండి. ఎవరినో చూసి దిగులు పడటం ఆపేయండి. కుదిరితే ప్రశంసించండి. మీకన్నా బాగున్న వాడిని చూసి అప్రిషియేట్ చేయండి. అప్పుడు విశ్వం మీకు ఆ బాగున్న పరిస్థితిని తీసుకొస్తుంది. సంపన్నుడిని అప్రిషియేట్ చేయాలి. ఆ సంపదను నేను పొగుడుతున్నాను, అలా సంపాదించడం నాకు చాలా సంతోషంగా ఉందని అభినందనలు తెలిపినప్పుడు ఆ సంపద నీకు కూడా కావాలని అనంత విశ్వశక్తి ఆ విధంగా ఆశీర్వాదాలు అందిస్తూ ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి ఆ వే మనకి ఏర్పాటు చేస్తుంది. లోపల ఒక చిన్న పిల్లవాడు 7 ఇయర్స్ లోపు ఉన్నటువంటి ఆలోచనలు మాత్రమే నింపాలి.
మనం అసూయ, ద్వేషంతో, ఎప్పుడు విమర్శలతో ఇతర ప్రపంచంలోని ఆ మచ్చలను వెతకటం మానేయాలి. అంటే చాలా మంది వేరే వాళ్ళ జీవితాల్లో లోపాలను వెతకటం మొదలు పెడతారు. ఆ మంచి ఉన్న వాటిని తీసుకోండి, లోపాలను వదిలిపెట్టేయండి. మనకు కావాల్సింది ఏంటి? మంచి. ఏదో ఒక వ్యక్తిలో ఏదో ఒక చిన్న లోపం ఉందనుకోండి, దాన్ని పట్టుకుని భూతద్దంలో వెతకటం మానేయండి. ఎదుటి వాడిని విమర్శించటం పూర్తిగా మానేసినప్పుడే మీరు ఆలోచించిన ఆలోచనలు, చేసిన అఫర్మేషన్స్, రాసుకున్న క్రియేషన్ బుక్ లో ఆ టెక్నిక్స్ కానీ మీ జీవితం గురించి రాసుకున్నటువంటి అవి పొందినట్టుగా అవన్నీ ఫలించాలంటే ఈ రోజు నుంచి మీరు ఇతరులను విమర్శించటం మానేయాలి, పొగడాలి, అభినందనలు తెలపాలి, అప్రిషియేట్ తెలపాలి. అంతే తప్ప లోపల అసూయ, ద్వేషం ఉంటే ఈ శరీరమే పాడైపోతుంది. అది గుర్తుపెట్టుకోండి. మీ కోరికలు ఎన్నాళ్ళున్నా నెరవేరవు. మీరందరూ అడిగిన ప్రశ్నల్లో ఒకవేళ మీరు ఇలా విమర్శిస్తున్నారు ఇతరుల్ని, లేకపోతే డబ్బు లేదు అని డబ్బు ఉన్నవాడిని చూసి అసూయ చెందుతున్నారా? మీ హృదయాన్ని క్లీన్ చేసుకోండి ఫస్ట్. కొత్త సంవత్సరంలో ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి? మన దేహాన్ని యవ్వనంగా, అందంగా, అత్యద్భుతంగా సంపదల్ని ఆకర్షించేలాగా అయస్కాంత క్షేత్రంలాగా మారిపోవాలంటే ఆ లోపల దేహంలో ఉన్న కుళ్ళు, కుట్ర, అసూయ బయటికి తరిమివేయాలి. పవిత్రంగా దేహాన్ని ఉంచుకోవాలి. ఈ దేహం అనేది ఒక దేవాలయం. ఆ దేవాలయాన్ని ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటారు, మీ దేహంలో చెడు శక్తుల ఆలోచనలు, కుట్రలు, అసూయ, మోసం చేయటాలు, నిందించటాలు, విమర్శలు చేయటాలు, భూతద్దంలో పెట్టి ఆ తప్పుల్ని వెతకటాలు ఇది మానేసినప్పుడు అనంత విశ్వశక్తితో సూటిగా డైరెక్ట్ గా కనెక్ట్ అవుతారు. మీ కోరికలు సులభంగా నెరవేరుతాయి. మీకు ఇంకా ఏమైనా తెలియకపోతే పర్సనల్ నెంబర్ లో కాంటాక్ట్ చేయండి, పర్సనల్ క్లాస్ తీసుకోండి వీలైతే, మీకు నచ్చితే, కావాలనుకుంటే, లేదా మీరు వీడియోలు చూసి నేర్చుకోండి. ఎవరైతే చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్నారో, లాస్ అయిపోయారు, అప్పుల్లోనూ ఇతర బాధల్లో ఉన్నారో, ఎలాంటి క్లాస్ అయినా సరే మనం డైరెక్ట్ గా క్లాస్ చెప్పడం జరుగుతుంది. వీడియో కాల్ ద్వారా, వాట్సాప్ వీడియో కాల్ ద్వారా చెప్పడం జరుగుతుంది. అయితే చాలా మంది డైరెక్ట్ గా కలుస్తానని అంటున్నారు. తప్పకుండా ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో మీరు ముందే కాంటాక్ట్ చేయాలి, అలా బుక్ చేసుకోవాలి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితాలు ఎప్పుడు బాగుండాలి. అనంత విశ్వశక్తి యొక్క ఆశీర్వాదంతో మీ కుటుంబం అంతా సంతోషంగా, సంపదలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, చాలా సంపూర్ణ ఆరోగ్యంతో గొప్పగా ఉండాలని ఆశీర్వదిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you so much.